పల్నాడు జిల్లా అమరావతి మండలం ధరణికోట పరిధిలో నూతనంగా మంజూరైన పెన్షన్లను ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు స్వయంగా అందజేశారు. నూతనంగా మంజూరైన 54 పెన్షన్లను లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు మాట్లాడుతూ ధరణికోట పరిధిలో సుమారు 43 లక్షల రూపాయలు ప్రతి నెల వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా అందిస్తున్నామన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ ఇందులో నాలుగో వంతు పెన్షన్లు అందించారని ప్రశ్నించారు. కులం, మతం, పార్టీలు చూడకుండా అర్హులందరికీ పెన్షన్లు అందజేస్తామన్నారు.
జైల్ సింగ్ కాలనీ కానీ, కొత్త కాలనీ కానీ దాదాపు 2 కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయడం జరిగింది. మరి ఇంటింటికి ట్యాపు, ఇదంతా కూడా ఈ 4 సంవత్సరాల్లోనే ఎంత మార్పు వచ్చిందో ఒకసారి. మరి అభివృద్ధి లేదు అంటున్నారు, ఇదంతా అభివృద్ధి కదా. మరి గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో ఏం చేశారో చెప్పాలి మీరు. మీరు అడగవచ్చు, మీరు ఎవరైనా ఇక్కడ ఉన్నోళ్ళు పెద్దోళ్ళు ఒకసారి ఆలోచన చేయండి. ఈ 4 సంవత్సరాల్లో మనం ఏం చేశాము, గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారో కూడా అడగండి ఒకసారి. ఈ ప్రభుత్వంలో మరి శంకర్రావు గారు వచ్చిన తర్వాత ఏం చేశారు, ఎన్ని చేసాము డైరెక్ట్గా మేము చూస్తున్నాం. మరి మీ ప్రభుత్వంలో మీరు ఏం చేశారో కూడా ఒకసారి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. మరి ఇట్లాగే మీరందరూ కూడా నాకు సహకరించండి. నేను కూడా మీకు అభివృద్ధి భాగంలో ఈ మరి మనకి కావాల్సింది ఈ రోడ్డు ఒకటి, మరి అమరావతి నుంచి బెల్లంకొండ ఒకటి రోడ్డు. ఎవరు గతంలో మరి కన్నా లక్ష్మణ గారు 20 సంవత్సరాలు ఉన్నారు, మరి కొమ్మలపల్లి శ్రీధర్ గారు 10 సంవత్సరాలు ఉన్నారు, కనీసం రోడ్డు వేయలేని పరిస్థితి. ఈరోజు ధరణికోట గ్రామంలో
ఈ ఫోన్ ఒకసారి ఆడియో రికార్డ్ చేయి. ఈ ఫోన్.
మిగిలిపోయిన పెన్షన్లు కూడా 54 పెన్షన్లు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున ఒకే రోజు 54 పెన్షన్ రిలీజ్ చేయడం ఈ గ్రామంలో ఇదే మొదటిసారి అయి ఉంటుంది నాకు తెలిసి. మరి గతంలో 1250 పెన్షన్లు ఈ గ్రామంలో రావడం జరుగుతుంది. సుమారుగా మరి ప్రతి నెల 43 లక్షల రూపాయలు ఈ గ్రామానికి పెన్షన్ ద్వారా 43 లక్షల రూపాయలు రావడం జరుగుతుంది. మరి ఇంత పెద్ద మొత్తంలో ఎప్పుడూ కూడా గతంలో కనీసం దీంట్లో మరి నాలుగో వంతు కూడా పెన్షన్ కింద ఈ గ్రామానికి వచ్చేది కాదు. క్యూలో ఉండి మధ్యాహ్నం దాకా సాయంత్రం దాకా పాపం 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉండాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండేవాళ్ళు. కానీ ఈ రోజున మరి వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇంటికే వచ్చి 5 గంటలకే 6 గంటలకే పొద్దు పొడవక ముందే ఇంటికి వచ్చి మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇది అంతా కూడా ఎక్కడా కూడా ఈ భారతదేశంలో ఎక్కడా కూడా లేనిది మన ఆంధ్రప్రదేశ్లో ఇది రావడం నిజంగా మన అందరికీ కూడా చాలా సంతోషకరం. అందరూ కూడా ప్రభుత్వం పట్ల నా పట్ల మీరందరూ.